ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న సముద్రాలన్నీ ఇంకిపోయినవి ఏ రకంగా అయితే నిండు అయి గంగాదేవి ఏ రకంగా కిందకి వచ్చింది అని చెప్పి రోమశ మహర్షి ధర్మరాజుకి వివరంగా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆయన రోమశ మహర్షి ధర్మరాజాదులతో కలిసి విశ్వామిత్ర మహర్షి ఆశ్రమ ప్రాంగణంలోకి వెళ్ళారు. అది విశ్వామిత్ర మహర్షి ఆశ్రమం. ఆ ఆశ్రమానికి దగ్గరలోనే ప్రవహిస్తున్న నది కౌశికీ నది. ఆ నదికి విశ్వామిత్రుడికి ఎంతో అనుబంధం ఉంది. ఆ ఆశ్రమ ప్రాంగణంలోనికి నీవు ప్రవేశించి ఆ నదిలో స్నానం చేయి, నీవు ఎంతో అభ్యున్నతిని పొందుతావు అని రోమశ మహర్షి ధర్మరాజు గారితో అంటే, ధర్మరాజు గారు చాలా సంతోషంగా కౌశికీ నదిలో స్నానం చేసి విశ్వామిత్రుని ఆశ్రమాన్ని దర్శనం చేశాడు. ఆ పక్కనే ఋష్యశృంగ సరోవరం అనబడే సరోవరం కనబడింది. నీవు అందులో కూడా స్నానం చేయి, అది అత్యద్భుతమైన సరోవరం, అది సామాన్యమైనది కాదు అన్నాడు రోమశ మహర్షి. అంత ధర్మరాజు, చేస్తాను కానీ అసలు ఆ ఋష్యశృంగుడు ఎవరు, ఆ సరోవరం ఎందుకు వచ్చింది, ఆ ఋష్యశృంగుడి విశేషం ఏమిటో నాకు చెప్పవలసింది అని రోమశ మహర్షిని అడిగాడు. మహానుభావుడమైన రోమశ మహర్షి ధర్మరాజు గారిని తీర్థయాత్రకు తీసుకువెళ్ళిన వాడై ఆయనతో చెబుతున్నాడనమాట ఈ విషయాలన్నీ. నేను ఆయనతో చెబుతున్నాడు కాబట్టి మళ్ళీ మనం అందరం కూడా ఈ ఋష్యశృంగుడి చరిత్ర మనం రామాయణంలో తెలుసుకున్నప్పటికీ కూడా ఒక్కసారి మళ్ళీ భారతంలో తెలుసుకుంటూ ఈ భారతానికి యొక్క అంతర్గతంగా మనం తెలుసుకోవడం మహా మంచిది కదండి. కాబట్టి ఒకసారి మనం కూడా విందాం రోమశ మహర్షి ఏం చెప్పారు ధర్మరాజు గారితో అన్న విషయాన్ని శ్రద్ధగా విందాం. ఆయన అన్నారు, ఇది విశ్వామిత్రుని ఆశ్రమం. ఇది విశ్వామిత్రుని సోదరి అయిన సరస్వతీదేవి కౌశకి అనబడే పేరుతో ఏర్పడినటువంటి నది. విశ్వామిత్రుని జీవితం చాలా అత్యుత్పదమైనటువంటి జీవితం. క్షత్రియ వంశంలో జన్మించినప్పటికీ కూడా అపారమైన బ్రహ్మ తేజస్సును పొందినవాడు మహానుభావుడు, బ్రహ్మర్షి. ఆయన శ్రీమ రామాయణంలో రామచంద్రమూర్తిని తీర్చిదిద్దినటువంటి గురువు. అంతటి మహానుభావుడు. ఆయన పేరు స్మరిస్తే చాలు పాపాలు నశించిపోతాయి, అంత గొప్పవాడు. ఆయన రామచంద్రమూర్తితో ఒకసారి చెప్పుకున్నాడు అని ఆయన అన్నాడు, సశరీరా గతా స్వర్గం భర్తారాం అనువర్తని కౌశకీ పరమోదార ప్రవృత్తాచ మహానది అని రామచంద్రమూర్తితోటి విశ్వామిత్రుల వారు చెప్పారు. నా సోదరి పేరు సత్యవతి. ఆమె కౌశకి అనబడే నదిగా ఏర్పడింది. నా బావగారు ఆమెకు భర్త అయిన రుచీకుడితో కలిసి సశరీరంగా స్వర్గానికి వెళ్ళింది. ఆమె మహాపతివ్రత. దివ్య పుణ్యకార్య హిమవంతం ఉపాశ్రిత లోకస్య హితకామార్థం ప్రవృత్త భగినీ మమ. ఆమె దివ్యమైన పుణ్యమైన ఉదకములు కలిగిన నదీ స్వరూపం పొందింది. ఆమె హిమవత్ పర్వతాన్ని ఆశ్రయించి ప్రవహిస్తూ ఉంటుంది. ఆమె లోకం క్షేమం కోరుకున్నట్లదై ఒక నదీ స్వరూపాన్ని పొందింది.
తతోహం హిమవత్స్పర్శే వసామి నిరతః సుఖం భగిన్యాం స్నేహ సంయుక్తః కౌశికం రఘునందనః. రామ, నేను నా చెల్లెలైన సత్యవతీదేవి పట్ల విశేషమైన ప్రేమ కలిగిన వాడిని. ఇదంతా ఎవరు చెప్తున్నారండి? రాముడితోటి విశ్వామిత్రుడు అన్నాడు అని రోమశ మహర్షి ధర్మరాజు గారికి చెప్తున్నారు. కాబట్టి విశ్వామిత్రుడు ఏమన్నాడు? రామ, నేను నా చెల్లెలైనటువంటి సత్యవతీదేవి పట్ల విశేషమైన ప్రేమ కలిగిన వాడిని. నేను నా చెల్లెలితో కలిసి ఉండాలని కోరుకుంటాను. అందుకే ఎప్పుడూ హిమాలయ పర్వత ప్రాంతములందు కౌశికి అనబడే పేరుతో ప్రవహిస్తున్న నదీ స్వరూపమైన నా చెల్లెలు పక్కనే, అనగా ఆ నది ఒడ్డునే నేను నివసిస్తూ ఉంటాను. ఇప్పుడు ఒక పెద్ద యాగం చేయడం కోసం సిద్ధాశ్రమానికి వచ్చాను. అందుకని ఈ యాగాన్ని సంరక్షణ చేయవలసినదిగా అభ్యర్థించాను అని విశ్వామిత్ర మహర్షి రామచంద్రమూర్తితో చెబుతాడు. విశ్వామిత్రుని కుటుంబం అంత గొప్ప కుటుంబం. ఆ తల్లి కౌశికి అనే పేరుతో నదిగా ఏర్పడింది. రోమశ మహర్షి విశేషాన్ని కూడా చెప్తున్నాడు. అందుకని ఆయన మళ్ళీ మళ్ళీ చెప్తున్నాడు, ఇది విశ్వామిత్రుడు ఉన్న ఆశ్రమం, ఇది విశ్వామిత్రుని చెల్లెలైన సత్యవతీదేవి కౌశికి అన్న పేరుతో ఏర్పడిన నది. కాబట్టి ఈ రెండిట్లోనూ స్నానం చేయమని చెప్పి రోమశ మహర్షి ధర్మరాజు గారికి చెప్పాడు. కాబట్టి ఆయన అసలు ఋష్యశృంగుడు ఎవరు, ఏమిటి అనే విషయాన్ని చెప్పమని ఈయన అడిగారు. ఎక్కడైనా అటువంటి జిజ్ఞాస కలిగిన వారికి మాత్రమే గురువు చెప్పాలి తప్పితే అజిజ్ఞాస అంటే ఇంట్రెస్ట్ లేని వాళ్ళకి చెప్పకూడదు. అందుకే శిష్యుడు తనంత తానుగా ప్రయత్నపూర్వకంగా అడిగే ఉత్సాహం ఉన్నవాడో కాదో చూసి అలా అడిగేవాడైతేనే గురువు వివరంగా చెబుతాడు, లేకపోతే సంక్షిప్తంగా చెప్పి అక్కడితో ముగించేస్తాడు. అటువంటి ఉత్సాహం ఉందో లేదోనని ముందుగా సంక్షిప్తంగా చెప్పాడు. అంటే మనకి ఒక చోట ఆ చెప్పే కథను ఆపేస్తే ఆ తర్వాత ఏమైంది అనేటటువంటి ఉత్సాహం మనకి రావాలి. వచ్చినప్పుడే గురువుగారు దాన్ని మరింత ఉత్సాహంతో చెప్తున్నాడు. కాబట్టి ధర్మరాజు గారు అడిగిన విషయాన్ని బట్టి రోమశ మహర్షి తెలుసుకున్నాడు. ఆయనకి ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనేటటువంటి ఉత్సాహం ఉంది కాబట్టి వివరంగా అన్నీ చెబుదామని ఆయన పరమ సంతోషంతో చెప్పడం మొదలెట్టారు. కశ్యపుని కుమారుడు విభాండకుడు. విభాండకుడు ఒక మహర్షి. విభాండక మహర్షి కుమారుడు ఋష్యశృంగ మహర్షి. లోకంలో ఎందరో మహర్షులు ఉన్నారు, కానీ ఋష్యశృంగ మహర్షి ఒక్కని స్థితి వేరు. లోకంలో ఆయనలా ఎవ్వరూ ఉండరు. అంత అసాధారణమైన స్థితిలో ఉద్భవించాడు. అంత అసాధారణమైన రీతిలో పెరిగి పెద్దవాడయ్యాడు. అసలు ఋష్యశృంగుడి విశేషాన్ని చెప్పడంలో నన్నయ్య గారు పరకాయ ప్రవేశం చేశారా అనిపిస్తూ ఉంటుంది ఆ పద్యరచన అది చూస్తూ ఉంటే. అంత అద్భుతమైన రచన చేసి ఆయన తెలుగు జాతికి కానుకగా అందించారు.
కశ్యపుని కుమారుడైన విభాండకుడు ఎప్పుడూ బ్రహ్మతేజస్సుతో వర్ధిల్లుతూ తపస్సు చేస్తూ ఉండేవాడు. అటువంటి విభాండకుడు ఒక రోజున స్నానం చేయడం కోసమని వెళ్ళాడు. ఆయన స్నానం చేస్తూ ఉండగా ఊర్వశి కనబడింది. పవిత్రమైన చల్లటి నీటి స్నానం కామానికి వ్యతిరేకమైనది. అటువంటి పవిత్రమైన నదిలోనో సరస్సులోనో చల్లని నీటి స్నానం చేస్తూ కామ ప్రచోదనాన్ని పొందడం అనేది తత్ప్రవృత్తికి విరుద్ధమైన విశేషం. కానీ ఇక్కడ విభాండకుని యందు అది సంభవమైంది. మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం కదండి, ఒక మహాపురుష జననం సంభవం కావాలి అనుకున్నప్పుడు పరదేవత అటువంటి క్రీడ చేస్తూ ఉంటుంది అని. ఎప్పుడు సూర్యుడు యొక్క స్ఖలనం స్కందమైంది అన్నప్పుడే తెలుసుకున్నాం. ఆవిడ మహాత్ములకు కూడా కామానాన్ని కలిగించేస్తూ ఉంటుంది. ఎందుచేతనంటే వారి తేజస్సు వలన తప్ప వేరొక మహాపురుషుడు సంభవించడం కుదరదు. అటువంటి మహాపురుషుని తేజస్సును పట్టుకోవడం కూడా అందరికీ సాధ్యం కాదు. దానికి మళ్ళీ కారణజన్ములైన వాళ్లే ఉండాలి. అందుకే చాలా దూరదృష్టితో అమ్మవారు అలా పట్టుకోవడానికి వీలైన ఉపాధి కలిగిన వ్యక్తులను కూడా ప్రత్యేకంగా సృష్టి చేస్తూ ఉంటుంది. ఇక్కడ ఆయన స్నానం చేస్తూ ఉంటే ఆయనకు ఊర్వశి కనబడింది. చాలా చోట్ల మహాపురుషుల జననానికి కారణం ఊర్వశే అవుతోంది. ఇది ఒక్కటి మనం గమనించాలి. ఒకప్పుడు కొంతమంది అప్సరసులు నారాయణుడు తపస్సు చేస్తుండగా వచ్చి ఆయనను తపస్సు నుండి విముఖుణ్ణి చేయడం కోసం ఆయన ముందు నృత్యం చేశారు. ఇప్పుడు ఆయన తన తొడ మీద 2-3 మార్లు చరిచాడు. అప్పుడు ఆయన తొడలోంచి ఒక అప్సరస పైకి వచ్చింది. ఆమె పేరు ఊర్వశి. అంటే ఊరువల నుంచి బయటకు వచ్చింది కాబట్టి ఆమెకు ఊర్వశి అనే పేరు వచ్చింది. ఆమె అందచందాలు చూసి మిగిలిన అప్సరసలు సిగ్గుపడిపోయి వెళ్ళిపోయారు. నిజానికి అందము కానీ ఆనందం కానీ మనసులో ఉంటుంది తప్పితే బయటకు ఉండదు అని చెప్పడానికే ఆయన తొడలలోంచే ఉద్భవించింది ఊర్వశి. అంతే కదండి. మనం ఎంతో మేకప్ వేసుకుని చూడండి, చాలా సందర్భాలలో ఈ ఫంక్షన్స్ అవుతున్నప్పుడు పెళ్లి కూతురికి లేదా ఒకవేళ షష్ఠి పూర్తి అంటే 60 సంవత్సరాలు నిండినటువంటి ఆ పురుషుడికి ఆయన యొక్క భార్యకి కూడా మేకప్లు వేసేసి రకరకాలైన ఆ తలలు అనేక రకాల ముళ్ళతోటి ఎంతో ఫ్యాషన్గా షోగా చేసేస్తున్నారు. అప్పుడు వయసు 60లోకి వచ్చారా వీళ్ళు, ఇంకా 40 ఉండగానే ఇంత చిన్న వయసులోనే అప్పుడే షష్ఠి పూర్తి 60 ఏళ్ళు వచ్చేసాయా ఈయనకి అనేటట్టుగా చేస్తున్నారు. కానీ ఆ 60 ఏళ్ల వ్యక్తి 40 సంవత్సరాల వయసు ఉండేటట్టుగా మేకప్ చేసుకుని బాహ్యానికి అందంగా కనిపించినప్పటికీ మనసులో అయ్యో రిటైర్ అయిపోయాను, ఇంకా పిల్ల పెళ్లి చేయలేదు, పిల్లాడికి ఉద్యోగం రాలేదు, ఇంటిలోనా తీరలేదు అనేటటువంటి బెంగతోటి ఉంటే ఆయన మొహంలో తేజస్సు ఉంటుందిటండి? ఉండదు.
అదే ఇక్కడ చెప్తున్నారు. అందం కానీ ఆనందం కానీ మనసులో ఉంటుంది తప్పితే బయట ఉండదు అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. అందుకనే రిటైర్ అయ్యే టైం మనిషి ఆ మనిషే ఉన్నాడు, ఎటువంటి మేకప్ చేసుకోలేదు, అక్కడక్కడ తెల్ల వెంట్రుకలు వచ్చాయి, ఆ గడ్డం అది కూడా కొద్దిగా నెరిసినట్టుగా ఉంటుంది. భార్య కూడా కొద్దిగా ఎంతండి 4-5 సంవత్సరాలు తేడాలు, మరీ పూర్వకాలం వాళ్ళైతే 10 సంవత్సరాల తేడాలో పెళ్ళిళ్ళు చేసేవారు. కానీ ఈ మధ్యకాలంలో వయసు తేడాలు 4 సంవత్సరాలు 2 సంవత్సరాలు ఉంటున్నాయి. ఆవిడ కూడా దగ్గర దగ్గర 56, 58 సంవత్సరాలు. ఆవిడ కూడా తలకు రంగేసేసుకుని, ఈయన తలకు రంగేసేసుకుని, మేకప్లు చేసుకుని స్టేజ్ మీదకి వచ్చేసి మాకు 60 సంవత్సరాలండి షష్టి పూర్తి చేసుకుంటున్నాము అని పిల్లలు కూడా రకరకాల మేకప్లు వేసుకుని వచ్చేస్తే అది ఆనందం అనిపించదు. ఎందుకంటే మనస్సులో బాధ పెట్టుకుని పైకి ఎంత మేకప్ వేసుకున్నా ఎంత అలంకరణ చేసుకున్నా అది సంతోషాన్ని ఇవ్వదు, ఉత్సాహాన్ని ఇవ్వదు. అదే మామూలు స్థితిలో ఉండి, మామూలుగా అంటే ఎటువంటి మేకప్లు చేసుకోకుండా ఉండి చక్కగా పిల్ల పిల్లాడు ఉన్నారనుకోండి, పిల్ల పెళ్ళైపోయింది, ఆ పిల్లకి ఓ కొడుకు కూతురు కూడా పుట్టేశారు, 2 పురుళ్ళు పోసేశారు. అలాగే పిల్లవాడికి మంచి పెద్ద ఉద్యోగం వచ్చింది, చక్కగా దగ్గరలోనే, ఎంతో దూరం వెళ్ళక్కర్లేదు, రాత్రి ఎక్కితే పొద్దున్నకి పిల్లాడి ఇంటికి వెళ్ళిపోయేటువంటి దూరం. ఆ పిల్లాడికి పెళ్ళైపోయింది, ఒక కొడుకు పుట్టాడు. ఇప్పుడు ఆ పరిస్థితుల్లో ఈ షష్ఠి పూర్తి చేసుకుంటున్నటువంటి వ్యక్తి మనస్సులోంచి లోపల నుంచి ఎంతో ఆనందంగా ఉంటాడు. కాబట్టి ఒక రకమైన అలంకరణ చేసుకోకపోయినా ఆయన ఆ తేజస్సుని మొహంలో చూపించేటట్టుగా ఉంటూ ఉంటుంది. అందుకని ఈ తేడా తెలియడానికని చెప్పే విష్ణుమూర్తి ఆయన యొక్క తొడలలోంచి ఊర్వశిని ఉద్భవించేటట్టుగా చేశాడు. ఈ ఊర్వశి మహాపురుష జననానికి కారణం అవుతూ ఉంటుంది. కాబట్టి అగస్త్య మహర్షి జననానికి వశిష్ఠ మహర్షి జననానికి కూడా కారణం ఊర్వశి అని ముందుకు ముందే తెలుసుకున్నాం కదండి. కాబట్టి ఇక్కడ కూడా విభాండకుడు స్నానం చేస్తూ ఊర్వశిని చూశాడు. ఇప్పుడు ఆయన తేజస్సు స్ఖలనమై ఆయన స్నానం చేస్తున్న నదీ జలములందు పడిపోయింది. ఆయన స్నానం చేసి బయటకు వచ్చి వెళ్ళిపోయాడు అంతే. ఆయనకి ఇంక తర్వాత ఎటువంటి పిచ్చి దృష్టి లేదు. తర్వాత ఆ నదీ ప్రవాహానికి వెళ్ళిపోతున్న ఈ వీర్యాన్ని ఒక ఆడదుప్పి తాగింది. దాహంతో ఆ నైటిని తాగితే ఆ వీర్యం కూడా దాని కడుపులోకి వెళ్ళింది. ఇప్పుడు దుప్పి లోపల ఒక పిల్లవాడు పెరిగాడు. ఆ పిల్లవాడు తన కొడుకే అన్న విషయాన్ని తన దివ్య దృష్టి చేత విభాండకుడు తెలుసుకున్నాడు. ఈ విషయాలు నన్నయ్య గారి భారతంలో ఉన్నవి కాదు, కానీ ఒక సమగ్రత కోసమని ఇక్కడ ఇతర పురాణాల నుంచి తీసి మీకు అందరికీ చెప్పడం జరుగుతోంది. రామాయణంలో అయితే ఇది చాలా వివరంగా ఉంది. మీరు ఒక్కసారి రామాయణాన్ని కూడా వినండి, అప్పుడు తెలుస్తుంది. కాబట్టి దుప్పికి పుడుతున్న పిల్లవాడు తన కొడుకే అని విభాండకుడు గమనించాడు. అసలు ఒక దుప్పి అలా తాగి గర్భాన్ని ధరించడం ఎలా సంభవం అవుతుంది? అసలు సామాన్యమైన స్త్రీకే విభాండకుడిని తేజస్సు పట్టడం కష్టమైతే ఒక దుప్పి ఎలా పట్టగలుగుతుంది? దానికి ఏ తపస్సు ఉన్నదని ఆ క్షేత్రానికి ఆ యోగ్యత వస్తుంది? దాని వెనక ఏదో కారణం ఉండి ఉండాలి కదండి.
మనం గనక బ్రహ్మ పురాణం, బ్రహ్మ వైవర్త పురాణాలను పరిశీలిస్తే ఒక విషయం మనకి అర్థమవుతుంది. చిత్రరథ అని ఒక అప్సరస ఉండేది. ఆమె ఒకప్పుడు ఇంద్రుడి సభలో నాట్యం చేస్తోంది. నాట్యం చేసే సమయంలో ఒక లక్షణం ఉంటుంది. వాళ్ళు సభను కానీ సభాధ్యక్షుడిని కానీ ప్రీతి చెందించడానికే నృత్యం చేస్తారు. ఒక చక్రవర్తి ప్రీతి కొరకు నృత్యం జరుగుతోంది అంటే ఆయన వంక ప్రీతితో చూస్తారు. అదే సమయంలో కొన్ని ఆడదుప్పులు, లేళ్ళు మొదలైనవి వచ్చి ఆ సభాభవనం పక్కన తిరుగుతున్నాయి. అందుకే అవి ఆవిడ దృష్టిని ఆకర్షించాయి. ఆవిడ ఇంద్రుని వంక చూడడం మానేసి ఆ దుప్పల వంక చూస్తూ నాట్యం చేస్తుంది. ఇప్పుడు ఇంద్రుడికి కోపం వచ్చింది. నీవు సభా సాంప్రదాయాలను భంగం చేసావు. నృత్యం చేస్తున్నప్పుడు ఎవరిని చూస్తూ చెయ్యాలో అలా కాకుండా నీ మనసు దేనికి కుదిరిందో అటు చూసావు. అటు చూస్తూ నువ్వు నృత్యం చేసావు. కాబట్టి సమగ్రత పోయింది. కాబట్టి నీవు దేనియందు మనసు పెట్టి సభా సాంప్రదాయాన్ని ఉల్లంఘన చేశావో, నృత్యకళకి అగౌరవం చేశావో ఆ ప్రాణిగానే నీవు జన్మించు. అప్పుడు నీకు మోహం తీరిపోతుంది అన్నాడు. అలా అనేసరికి ఆవిడ వెంటనే ఆయన కాళ్ళ మీద పడింది. నిజమే, నేను చూసిన మాట వాస్తవమే. నేను దుప్పిగా వెళ్ళడానికి ఇబ్బంది కదా, ఏ బాణం చేతనో చచ్చిపోవాలి అంది. అంటే ఆయన అన్నాడు, కాదు కాదు, నీకు ఒక కారణ జన్ముడికి జన్మనిస్తావు. నీవు వెళ్ళిన కారణం చేత విభాండకుడిని తేజస్సును నువ్వు స్వీకరిస్తావు అన్నాడు. అంటే ఆ శాపం కూడా ఒక మహాత్ముడి జననానికి కారణమయ్యేటట్టుగా శాపం ఇచ్చాడు ఇంద్రుడు. విభాండకుని తేజస్సు సామాన్యమైనది కాదు. ఒక మహాపురుషుని జననానికి అటువంటి బ్రహ్మ తేజస్సు కలిగిన వారు నిరంతరం బ్రహ్మమునందు రమించగలిగిన వారే ఉండాలి. ఆయన పేరే విభాండకుడు. భాండము అంటే శరీరము, విభాండకుడు అంటే శరీరమునందు భ్రాంతి లేనివాడు, నిరంతరము ఆత్మయందు రమించేవాడు అని అర్థం వస్తుంది. ఆత్మగా రమించేవాడికి కామ ప్రచోదనం ఏమిటండి అంటే ఒక మహాపురుష జననానికి కావలసిన ప్రాతిపదికన పరదేవత వేస్తోందని గుర్తు కదా. అటువంటి మహాపురుషుడు పుడితే తప్పితే ఎన్నో కార్యాలు సమకూడవు. పుట్టాడు కనుకనే ఈవేళ శృంగపీఠం వచ్చింది. ఆ శృంగేరి పీఠం రావడానికి కూడా కారణం ఆయనేనండి. కాబట్టి ఇంద్రుడి శాపం చేత ఆమె దుప్పిగా వచ్చింది. దుప్పిగా వచ్చిన ఆమెకు శాప విమోచనం అవ్వాలి అంటే ఆమె విభాండకుడిని తేజస్సును స్వీకరించి కుమారుణ్ణి కనాలి. అందుకని ఆమె ఈ నదిలో ప్రవాహం వెళ్ళిపోతున్న నీటితో కూడుకున్న తేజస్సును తాగింది. అందువలన ఆమె కడుపులో కొడుకు పెరిగాడు. అందుకని ప్రకృతి విరుద్ధంగా జరిగింది. జరిగితే ఆ తేజస్సు నుంచి ఒక కుమారుడు ఉద్భవించాడు. అంతటి మహానుభావుడికి స్ఖలనమైన రేతస్సు దుప్పిలోనికి చేరి వేరొక మహాత్ముడు ఉద్భవించాడు. అలా ఉద్భవించిన ఆయనకి ఋష్యశృంగుడు అని పేరు పెట్టారు. ఆయనకి అమ్మ పోలిక ఉంది, నాన్న పోలిక ఉంది. అంటే నాన్నలా మహాతేజోమూర్తి, అమ్మ పోలిక ఆయనకు నొసటన ఒక కొమ్ము ఉంది.
శృంగేము అంటే కొమ్ము కదండి. ఆయన దుప్పులా ఒక కొమ్ముతో పుట్టాడు. విభాండకుడు తన దివ్య దృష్టి చేత అతను తన కుమారుడే అని గుర్తించాడు. అతడు కారణజన్ముడై జన్మించాడు అని తెలుసుకున్నాడు. ఆయనను తీసుకువచ్చాడు. తీసుకువచ్చి పెంచడం మొదలుపెట్టాడు. విభాండకుడికి ఆశ్రమం ఒక ఘోరారణ్యంలో ఉండేదండి. దర్భలు తేవడానికి కానీ పళ్ళు తేవడానికి కానీ ఎప్పుడూ ఋష్యశృంగుడు వెళ్ళేవాడు కాదు. వైదిక కర్మ, కాలము ఈ రెండే ఋష్యశృంగుని జీవితం. సూర్యోదయం ఇక అవబోతోంది అంటే లేచి సంధ్యావందనాది కార్యక్రమాలు చేయడం, ఆ కాలమునందు చేయవలసిన అగ్నికార్యాలు చేయడం, తర్వాత కూర్చుని వేదం చదువుకోవడం, ఇదే ఆయన చేస్తున్న పని. అతనికి అతని తండ్రి తప్పితే మరొక ప్రాణి తెలియదు. ప్రత్యేకించి మనుష్యులన్న వాళ్ళు ఆయనకు తెలియదు. ఈ లోకంలో ఆడవాళ్ళు ఉంటారని, మగవాళ్ళు విడిగా ఉంటారని ఆయనకు తెలియదు. ఎందుకనంటే ఆయనకి తల్లి ప్రేమ తెలియదు కదండి. ఆయన కనీసం తల్లి దగ్గర పెరిగినవాడు కాదు. పెరిగుంటే ఒక స్త్రీ అనేది ఉంటుంది లోకంలో తల్లిలాగా అన్న విషయాన్నైనా తెలుసుకోవచ్చు. కాబట్టి ఆయనకి తల్లి దగ్గర పెరిగినవాడు కాదు కాబట్టి ఆయనకి స్త్రీలు కూడా ఉంటారు ప్రపంచంలో అన్న విషయం తెలియలేదు. అంతటి కారణ జన్ముడు ఆయన. ఒక దుప్పికి జన్మించాడు. ఆ దుప్పి మహాత్ముని కనగానే శాప విమోచనం అని ఇంద్రుడు అన్నాడు కనుక ఋష్యశృంగుడు పుట్టగానే ఆమె దేవలోకానికి వెళ్ళిపోయింది. తండ్రి తీసుకువచ్చాడు, పెంచాడు. ఆయనకు తెలిసి ఉన్నది ఏంటండి? వేదనాదం. ఆయనకు తెలిసి ఉన్నది అగ్నికార్యం, ఆయనకి తెలిసి ఉన్నది వేదపఠనం, ఆయనకి తెలిసి ఉన్నది దేవతార్చన, ఆయనకి తెలిసి ఉన్నది తండ్రి ఒక్కడు మాత్రమే. అలాగే పెరిగి పెద్దవాడైపోయాడు. యుక్త వయసులోకి వచ్చాడు. బహుశా అసలు లోకం గురించి తెలియకుండా ఒక్క భగవంతుడు, తండ్రి, వేదము తప్ప వేరొకటి తెలియకుండా పెరిగిన మహాత్ముడు ఋష్యశృంగుడు ఒక్కడే అయి ఉండొచ్చు. ఒక పక్క ఋష్యశృంగుని జీవితం అలా ఉంటే ఆ పక్కనే ఉన్న అంగరాజ్యం నందు క్షామం సంభవించింది. క్షామము అంటే వర్షాలు లేకపోవడం, వర్షం పడని కారణం చేత ఎక్కడా పంటలు లేకపోవడం, పంటలు లేని కారణం చేత జనాలకి అన్నాలు లేకపోవడం, పశువులకు గ్రాసం లేకపోవడం. కాబట్టి వెంటనే అంగరాజు కొంతమంది బ్రాహ్మణులు పిలిచాడు. ఏమయ్యా, ఎందుచేత వానలు పడడం లేదు, ఎందుకు క్షామం వచ్చింది అని అడిగాడు. అందుకే క్షామం వచ్చింది అన్నప్పుడు ఏదో జరగకూడని తప్పు వాళ్ళ వల్ల జరిగిందేమో అన్న విషయాన్ని ఒక్కసారి ఆ రోజుల్లో రాజులు ఆలోచించేవారు. అందుకనే వెంటనే వాళ్ళు ఏం చేస్తారో తెలుసా అండి, బ్రాహ్మణులను పిలిచి అడుగుతారు. వాళ్ళు ఈ కాలమానాల్ని బట్టి ఏం జరిగింది, ఎందుకు ఇలా జరుగుతోంది, దానిలో ఉండేటటువంటి కారణం ఏమిటి అనేది వాళ్ళు తెలుసుకుంటారు. అందుకనే ఈ అంగరాజ్యానికి క్షామం ఏర్పడగానే బ్రాహ్మణులందరూని పిలిచి ఆ అంగరాజు ఎందుకు ఇలా జరిగింది అని కారణాన్ని చెప్పమని అడిగాడు. దానికి ఆ బ్రాహ్మణులు ఏమని చెప్పారు? ఆ అంగరాజు చేసినటువంటి తప్పేమైనా ఉండి క్షామం జరిగిందా, లేక వేరే కారణాలా అనేటటువంటి విషయాలను మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.